మరి ఈరోజు ప్రజలందరూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనే ఎంతో మేలుగా ఉనింది, మనకు అన్ని సంక్షేమ పథకాలు మనకు అందాయి, ఇంటి వద్దకే అందాయి అని చెప్పి ప్రజలు మాట్లాడుకునే పరిస్థితి ఉంది.
ఇంటి వద్దకు
మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో మనకు ఏ పథకం కూడా అందలేదు, ఏ సంక్షేమ కార్యక్రమం జరగలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన ప్రాంతంలో జరగలేదని చెప్పి ప్రజలే మాట్లాడుకుంటున్న పరిస్థితి.
ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు.
మరి ఈ పరిస్థితి నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించి కూడా మళ్ళీ వాళ్ళ బాధలు చెప్పుకునే దానికోసమో, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చెప్పే చెప్పుకునే దానికోసమో మరి ఖచ్చితంగా ప్రజలు వచ్చే పరిస్థితి ఉంది.
పోస్ట్ ఆఫీస్
మరి అలాంటి పరిస్థితిలో మీరు ఎన్ని బ్యారికేడ్లు పెట్టి ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా కూడా ప్రజాభిమానాన్ని, ప్రజల యొక్క అభిమానాన్ని మీరు ఎక్కడ అడ్డుకోలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు చూస్తే నెల్లూరు పట్టణం అంతా కూడా అష్ట దిగ్బంధం చేశారు. ప్రతి చోట కూడా చెక్ పోస్టులు పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా వస్తే వాళ్ళ ఆధార్ కార్డు అడిగి ప్రతి ప్రజల వద్ద ఆధార్ కార్డులు అడిగే పరిస్థితి ఈరోజు ఉంది. ఎవరు కూడా నెల్లూరు పట్టణంలోకి రాకోకూడదని చెప్పి ఆంక్షలు పెట్టడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఈ కూటమి పెద్దలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ నేను ఒకటే తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మాటి మాటికి వాళ్ళు ఏమంటారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు పదకొండు ఎమ్మెల్యేలు పదకొండు ఎమ్మెల్యేలు అంటారు. మరి అదే కాకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే అంటారు. నేను ఇవాళ మీ తెలుగుదేశం పార్టీ నాయకులకు నేను ఒకటే అడగదలుచుకున్నాను. అంటే పదకొండు ఎమ్మెల్యేలు పదకొండు ఎమ్మెల్యేలు అని మీరే అంటారు, ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి ఒక పులివెందుల ఎమ్మెల్యే అంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే మరి ఎక్కడన్నా పర్యటనకు బయటికి వస్తే మీరు ఎందుకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు?